హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నా, మా చిన్నమ్మ వాళ్ళ ఇంటికి. చూడండి, ఇది చూడు అమ్ములు, ఏం చేస్తున్నావు చీకట్లా? ఆ? చీకట్లో ఏం చేస్తున్నావు? ఉం? ఏం చేస్తలేవా? రిషిగాన్ వాళ్ళు ఏం చేస్తుండ్రు?
దయ్యంలాగా వస్తుంది తల్లి, భయం అవుతుంది. ఆడు భయపడుతున్నాడు.
ఇగో కీస్ కీస్ అంటూ మొత్తుకుంటున్నాడు. అరే రియోన్, ఏం చూస్తున్నావు?
అరే ఎలుగుబంట్లు కదా అవి.
రిషి, తిన్నావా అన్నం?
తిన్నా.
ఏం కూర చేసిందిరా మీ అమ్మ? ఆ?
టమాటా కూర.
టమాటా కూరనా?
నువ్వు కూడా చెప్పు రియాన్.
ఇప్పుడేం తింటున్నావు?
హాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
జామకాయ.
జామకాయ ఎవరు తెచ్చిర్రు?
నాని.
నానా? రియోన్, ఏ రియోన్, ఇగో బొమ్మలు అయితే పెట్టిర్రండి, బొమ్మలు అయితే చూస్తుర్రు.
బొమ్ బొమ్ చిక్ బొమ్ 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 బొమ్.
ఇంకో మా చిన్నమ్మ.
బొమ్ బొమ్.
మా మరదలు ఏం కూర చేస్తుందో. ఏం కూర చేస్తున్నావు పాప?
దొండకాయ.
అమ్మో, కనిపిస్తూనే లేదు, చీకటండి. ఇగో మా ఇంట్లో ఎట్లుంటుందంటే కిచెన్, హాలు, బెడ్రూమ్ మొత్తం ఒకటే రూమ్లోనే మేము సదురుకుంటామండి. ఇగో ఇదంతా కిచెన్. మా చిన్నమ్మ. ఇగో బీరువా, పెట్టెలు, ఇంటి నిండా పిల్లలు, ఇంకో టీవీ, ఫ్యాను. ఇగో ఇక్కడ బీరువా, ఇక్కడ ఫ్రిడ్జ్, ఇది గిన్నెల స్టాండ్ అనమాట. ఇంత చిన్న ఇంట్లో మేము ఇట్లా చదురుకుంటాం అనమాట మొత్తం. మీ ఇల్లు కూడా ఇట్లనే ఉంటుందా ఫ్రెండ్స్? చూడండి, సూట్ కేసులు, పైన ఫ్యాను. ఇగో ఈ పాప ఏం చేస్తున్నావు అమ్ములు? ఆ?
రియాన్ అత్తకంటే హాయ్ చెప్పు.
మా చిన్నల్లుడు.
అత్త హాయ్ అను.
ఎక్కువ వీడియోలల్లో వీడే కనిపిస్తుంటాడు నాతో పాటు. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అను.
చెప్పు రిషి.
Hi friends.
Hi friends.
మా అత్త యూట్యూబ్ ఛానల్ని చూడండి అను.
బయట ఏం చేయండి?
యూట్యూబ్ ఛానల్ చూడండి.
ఇటు చాలు. చూడండి.
లైక్ చేయను.
లైక్ చేయి.
లైక్ చేయండి ఫ్రెండ్స్. చెప్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, లైక్ చేయండి.
Please friends.
Hi friends.
Bye కాదు, ప్లీజ్ ఫ్రెండ్స్.
Please friends.
Like కొట్టండి.
లైక్ కొట్టండి.
ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. How are you Anu. How are you?
మా
ఉన్నారా?
బాగున్నారా?
మీరు మంచిగా ఉన్నారా?
మంచిగా.
డన్.
ఇలా ఇలా ఉంటుందండి కింద. చీకటిగా ఉంది, లైట్ లేదు. అక్కడ నుంచి అయితే చుట్టాలు వస్తున్నారు. ఎవరంటే ఆ చుట్టాలు ఏం పేరు అమ్ములు? వాటి పేరు? ఏయ్, ఏం పేరు రా నీ పేరు?
పేరంటే చెప్పు నాన్న.
నీ పేరు చెప్పు. ఏయ్ ఓ చిన్నోడా, ఓం పేరు నీ పేరు?
డాడీ పేరు చెప్పు.
ఏం పేరు పాప అని పేరు?
శ్రేయాంష్.
శ్రేయాన్స్.